హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు ఇఫ్తారీ కార్యక్రమాన్ని మానేశానండి. చెప్పాను కదా, మన ఇఫ్తారీ కార్యక్రమం చేయడం లేదండి. నేను ఈరోజు కుట్టు మిషన్లు ఇవ్వాలి ఒక ఎనిమిది మందికి అనుకున్నాను కదా. చాలా రోజులు అనుకుంటున్నాను, కుదరడం లేదు. నేను ఇఫ్తారీ విందుకు వెళ్ళి వచ్చి ఒక ఆరు అయిపోతుంది, చీకటి పడిపోతుంది. అది ఈసారి వాకర్స్ వాళ్ళని పిలుద్దాం అనుకున్నానండి. పోయినసారి నేను లయన్స్ క్లబ్ వాళ్ళని పిలిచాను, ఈసారి వాకర్స్ వాళ్ళని పిలుద్దాం అనుకున్నాను. ఈరోజు వాస వాకర్స్ క్లబ్ వాళ్ళని పిలిచాను. బలరామయ్య సారు ఈ పక్క, బలరామయ్య సారు ఎడం పక్క ఉండేది రాఘవయ్య సారు, ఈ పక్క వచ్చి వెంకటేశ్వర సారు, ఈ పక్క మా వారు సుభాషిణి మేడం గారు. ఈ సార్లందరినీ ఇన్వైట్ చేశానండి నేను. ఎందుకంటే అంటే మనము ప్రతి ఒక్కరిని ఇలా ఇన్వైట్ వీళ్ళ చేతులతో ఇప్పిస్తే బాగుంటుంది, వీళ్ళ దగ్గర ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం నేను వాకర్స్ వాళ్ళందరినీ పిలిచానండి. ఏడు ఎనిమిది కుట్టు మిషన్లు ఇస్తున్నానండి. ప్రస్తుతానికి ఇక్కడ ఏడే ఉన్నాయి. ఎందుకు అనుకుంటున్నారేమో, ఒక కుట్టు మిషన్ మటుకు నేను వేరే అమ్మాయికి ఇచ్చేసానండి. రెహనా గారు అమ్మాయిని రికమెండ్ చేశారు. అమ్మాయి మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంది, బాగా కష్టపడి నేర్చుకుంది. తర్వాత అమ్మాయి వాళ్ళ అక్క పెళ్ళంట, జ బ్లౌజులు అవి కుట్టుకోవాలని అమ్మాయి అయితే నేను ప్రోగ్రామ్ పెట్టుకోవడం లేట్ అయ్యే వరకు అమ్మాయి తీసుకెళ్ళిపోయింది. వాళ్ళ ఆవిడ రెహనా గారు రిక్వెస్ట్ చేశారు, మేడం పోనీలండి అమ్మాయికి ఇచ్చేసాను అంటే అమ్మాయికి ఇచ్చేసాను. ఈరోజు ఏడు మందికి ఇస్తున్నాను. ఒక అమ్మాయి తీసుకెళ్ళిపోయింది కదా, ఏడు మందికి ఇస్తున్నాను. మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వారు కూడా ఒక నలుగురు ఉన్నారండి, నలుగురు ఉన్నారు. ఎందుకంటే మేము ఫస్ట్ అలా కుట్టు మిషన్ ఇచ్చేసేదాన్ని, ఇప్పుడు అలా ఇవ్వడం లేదండి. నేర్చుకొని వంద రోజులు వాళ్ళకు కోర్స్ అనమాట. నేర్చుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళకు మరీ పేదగా ఉండి వాళ్ళు ఇంకా కొనలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఇప్పిస్తున్నానండి. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. అసలు సార్ వాళ్ళందరూ ఎంత బిజీగా ఉన్నా కూడా నేను ప్రోగ్రాం పిలిచిన వెంటనే వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారండి. వాళ్ళ చేతులతో అందరికి మిషన్లు ఇప్పించానండి ఈరోజు. అప్షా గారు మటుకు ఒక అమ్మాయికి ఇప్పించారు. అమ్మాయి కూడా వచ్చింది. అంటే నాకు డోనర్స్ అనమాట. రెహనా గారు వచ్చి వాళ్ళ బంధువుల తరఫు నుంచి నాకు ఏడు కుట్టు మిషన్లు ఇప్పించారండి. ఒక కుట్టు మిషన్ వచ్చి రెహనా గారు ఇప్పించారు. ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. కుట్టు మిషన్ ఒక అమ్మాయి ఏమో పర్వీన్ అనమాట, ఒక అమ్మాయి పేరు అమ్మాయి పర్వీన్, పర్వీన్కి ఒక ఇచ్చాము. తర్వాత మెహరూన్, మెహరూన్ అంట, మెహరూన్ ఒకరు రెండు, తర్వాత మల్లిక మూడు. అంటే ముందు పేరు రాసి పెట్టుకోవాల్సింది, నేను రాసి పెట్టుకోలేదండి. మల్లిక, షాకిరా, షాకిరా అండి, షాకిరా, షాకిరా, సబియా బేగం, హసీనా, హసీనా, తర్వాత కరిష్మా, కరిష్మా తర్వాత సాబిరా అండి. వీళ్ళు ఎనిమిది మందికి నేను ఇచ్చానండి ఈరోజు కుట్టు మిషన్లు. దీంట్లో ఏడు కుట్టు మిషన్లు వచ్చి రెహనా గారు వాళ్ళ బంధువుల తరఫున స్పాన్సర్ చేశారు. తర్వాత ఒకటి అప్షా గారు స్పాన్సర్ చేశారండి. వచ్చిన గెస్టులందరికీ శాల్వాలు కప్పి వాళ్ళకు గిఫ్ట్స్ ఇచ్చామండి. బలరామయ్య సారు, రాఘవయ్య సారు, రాఘవరెడ్డి సారు, అందరికీ అందరికీ శాల్వాలు కప్పి మా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. నళిని, స్వర్ణ, లలిత, భార్గవి అందరూ వచ్చారండి.
గారు కూడా కలిసి మేడం గారు మీరు కూడా రావాలి మేడం.
వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత మాకు మూడో బ్యాచ్ ఉంది కదండి, మూడో బ్యాచ్ మన మన సెంటర్ మూడో బ్యాచ్ వాళ్ళందరినీ పిలిచానండి నేను.
ఇద్దరికి
ఇంకా మా ఇద్దరికి కూడా శాలువా కప్పి సన్మానించారు వాళ్ళు. మూడో బ్యాచ్ పూర్తిగా వస్తుంది. నాలుగో బ్యాచ్ కూడా జనం రెడీగా ఉన్నారండి. మా సంస్థ ఇంకా నేను ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నాను, అంటే కుడితిరెడ్డి కుడితిపాలెంలో ఓపెన్ చేస్తున్నాను ఇంక కొత్తగా ఇంకోటి.
స్మైల్ ప్లీజ్. మళ్ళీ మేడం బాగా నవ్వాలి.